అల్లు అర్జున్ అరెస్టు తప్పు అని సినీ నటుడు సుమన్ అన్నారు. విశాఖలో కరాటే పోటీలను ప్రారంభించిన సందర్భంగా ఆయన మాట్లాడారు. సినిమా రిలీజ్ అయితే హీరోని థియేటర్ వాళ్లు పిలుస్తారు. ఆ క్రౌడ్ ను మేనేజ్ చేయాల్సిన బాధ్యత పోలీసులు, సినిమా యాజమాన్యంపై ఉంటుందని అన్నారు. ముందు ముందు ఇది ఒక హెచ్చరిక అని సుమన్ అభిప్రాయపడ్డారు. బాధితులు ప్రాణం చాలా విలువైంది, వారి పట్ల నాకు చాలా బాధగా ఉందన్నారు.
అల్లు అర్జున్ని అరెస్ట్ చేయడం నిజంగా చాలా తప్పండి. ఎందుకంటే ఒక యాక్టర్, ఇప్పుడు నేను కూడా ఆ రోజుల్లో కూడా ఏంటంటే నేను సినిమా రిలీజ్ రోజు థియేటర్ వాళ్ళు పిలిచేవారు, సార్ మీరు మా థియేటర్కి రావాలి, మీరు ఎప్పుడు వస్తారు చెప్పండి, చెప్తే మేము బ్యానర్ కడతాం, మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి చెప్పేవారు. సో అల్లు అర్జున్ వచ్చేసి థియేటర్కి వెళ్ళింది తప్పు కాదు. బట్ థియేటర్ వాళ్ళు అక్కడ ఏంటంటే ఇంత పెద్ద ఒక హీరో ఈరోజు ఆయనకి మంచి క్రేజ్ ఉంది, ఫాలోయింగ్ ఉందన్నప్పుడు దానికి తగిన పోలీసు ప్లస్ ప్రైవేట్ సెక్యూరిటీ అంటే బౌన్సర్స్ ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చేసి ఆ క్రౌడ్ని ఆయన ఉన్నంత వరకు క్రౌడ్కి ఏం జరగకుండా, ఆయనకేం జరగకుండా, ఆయనకు ఒక దారి ఒకటి పెట్టి ఆయన వచ్చి కాసేపు అందరిని చూసి పలకరించి వెళ్ళిపోయే వరకు చూసి ఉండాలి. ఏం చేశారో పోలీసు ఉందంటున్నారు, కొందరు లేదంటున్నారు, కొన్ని సరిపోవట్లేదు స్టాఫ్ అంటున్నారు. సో ఇవన్నీ రకరకంగా ఉంది. బట్ ఆయన అల్లు అర్జున్ని అరెస్ట్ చేసిన మట్టుకే అది చాలా తప్పు. ఆయన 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 ఏ విధంగా అది తప్పు కాదు. యాజ్ అన్ యాక్టర్ ఆయన వెళ్ళడంలో తప్పేం లేదు. But anyway see reverse don't go reverse అంటారు. జరిగిపోయింది, జరిగిపోయింది గురించి మనం మళ్ళీ వెనక్కి తీసుకురావడం కుదరదు. సో ముందు ముందు ఏంటంటే ఇది ఒక హెచ్చరిక. యాక్టర్స్ అందరూ థియేటర్ దగ్గరికి వెళ్ళినప్పుడు థియేటర్ వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళు వస్తున్నారంటే అన్నీ సరిగ్గా ఉంటే అప్పుడు మీరు పిలవండి, లేనప్పుడు మీరు దయచేసి పిలవద్దు. ఎందుకంటే ప్రాణం అనేది అది చాలా విలువైన ఒక విషయం. ఒక కుటుంబంలో ఒక ప్రాణం పోయిందంటే ఆ బాధ వాళ్ళకే తెలుస్తుంది. మనం మామూలుగా ఏమైనా చెప్పొచ్చు. సో అది అది కూడా నాకు బాధగానే ఉంది. ఒక సైడ్లో ఒక ప్రాణం పోయింది, ఒక అభిమాని ఆవిడ వచ్చి అక్కడ థియేటర్ దగ్గరకు వచ్చి వాళ్ళ ప్రాణం పోయింది చెప్పి నాకు ఫీలింగ్ ఉంది. బట్ what do, ఇప్పుడు ఇలాంటిది చూసుకుంటే ముందు దీని ముందు కూడా చాలా విషయాల్లో చాలా మంది ప్రాణాలు పోయింది. మరి what is the government doing? మరి దానికి ఎందుకు వాళ్ళు క్వశ్చన్ చేయాలి? ఎందుకు వై అల్లు అర్జున్ అల్లు అర్జున్ ఎందుకు పాయింట్అవుట్ చేస్తున్నారు? దానికి సమాధానం చెప్పండి. మరి ఇక్కడేమో.